గురుస్వామి, అయ్యప్ప దీక్ష గురుస్వామి, అయ్యప్ప అడ్వకేట్ అంటే లాయర్, వృత్తిపరంగా ధర్మం ప్రకారంగా హిందువు, ధర్మం ప్రకారంగా హిందువు, మతం కాదు, మతం అనకూడదు, ధర్మం ప్రకారం హిందువు, వృత్తిపరంగా లాయర్, మంచి పొలిటీషియన్ కూడా, రాజనీతి ప్రకారం కూడా మంచి విజనరీ ఉంది, పొలిటికల్గా కూడా మంచి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్. వాళ్ళ నాన్నగారు పెద్ద గురుస్వామి శివ అయ్యప్ప దీక్షలో, అమ్మ, అన్న, వదిన, వారికి ధర్మపత్ని ఉన్నది, ఇద్దరు పిల్లలు. అయ్యప్ప శివుడు చల్లగా చూశాడు, అన్ని విధాలుగా కష్టపడ్డాడు, స్వయం కృషితో పైకొచ్చాడు. విద్యార్థి సంస్థల్లో, విద్యార్థి పరిషత్తులో చాలా సేవలు చేశాడు మన ధర్మానికి, మన సమాజానికి. అంటే చూడండి, ఒక వ్యక్తి మేము ఆధ్యాత్మికంగా ఉన్నాం, సామాజికంగా మాకు పెద్ద అనుభవం లేదు అనుకుంటే ఒక వ్యక్తి ఇన్ని రంగాల్లో ఉండడం కూడా చాలా గొప్పతనం కదా, అవునా కాదా? అందుకే మా గురుస్వామి కూడా ఒకసారి చప్పట్లు కొట్టండి. చాలా సంతోషం మీరు రావడం, మేము చూడలేదు ఏమనుకోకండి, మా గురుస్వామి చూసి చెప్పాడు కాబట్టి పిలిచాము. చాలా సంతోషం.
అయ్యప్పన్న స్వామి ఒక రెండు మాటలు మాట్లాడతారు, 2 నిమిషాల్లో అయిపోయిన మళ్ళీ కళ్యాణం ఉంటుంది.